నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ వాగ్దేవ్యై నమః. మనకి ఖగోళ శాస్త్రంలో దృక్పంచాంగంలో మనకి ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉంటాయి. ఈ రాశి నుంచి ఆ రాశికి ప్రతి 2.5 రోజులకి కొన్ని రాశులైతే, ప్రతి నెలలకు 45 రోజులకు ఇలా వాటి యొక్క గమనాన్ని బట్టి ప్రతి నిమిషము మారుతూనే ఉంటాయి. గ్రహము అంటేనే చరించేది అని అర్థం అన్నమాట. అయితే ఇప్పుడు మనకి చాలా అరుదుగా సంభవించే చంద్రమంగళ యోగము గురించి ప్రస్తావించబోతున్నాము. అయితే ఈ గ్రహణాల అంటే ఈ గ్రహాల యొక్క పరిభ్రమణము, గమనము మనకి ఖగోళ శాస్త్రంలో ప్రతి సమయంలోనూ ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రతి గ్రహం మారే సమయంలో కొన్ని కొన్ని గ్రహాల కలయిక, ఒక్కొక్కసారి 2 గ్రహాలు కలుస్తుంటాయి, ఒక్కొక్కసారి 4, 5, 6 ఇట్లాగా వాటి యొక్క పరిభ్రమణం జరుగుతున్న సమయంలో మనకి రేపు ఫిబ్రవరి మధ్యలో అంటే 25 ఆ తారీఖులో మొత్తం 7 గ్రహాలు కలిసి ఒకే కక్షలో ఉండబోతున్నాయన్నమాట. అంటే ఇట్లాంటి వింతలు మన ఖగోళంలో ప్రతి నిమిషము జరుగుతూ ఉంటాయి. కొన్ని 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 సంవత్సరాలకి అరుదుగా జరుగుతూ ఉంటాయన్నమాట. అలా అరుదుగా జరిగినదే ఈ చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం వల్ల ఈ రాశులు మారడం వల్ల ఆ రాశి యొక్క గుర్తులకి రకరకాల ఫలితాలు వస్తూ ఉంటాయి. ఆ గుర్తుల్ని మనం అనుసంధానం చేసుకుంటూ ఏ రాశిలో ఏ గ్రహాలు ఎట్లాగా పరిభ్రమణం చేస్తున్నాయి, అవి ఏ సమయంలో చేస్తున్నాయి, వాటి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో మనకి ఫిబ్రవరి 26వ తారీఖు మాస శివరాత్రికి ఇలా ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉండడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ప్రతి ఒక్క రాశి వారికి కలగబోతున్నాయి. అయితే ఈ క్రమంలో ఫిబ్రవరి 26వ తారీఖు 2025 మహాశివరాత్రి సందర్భంగా మకర రాశిలో కుజుడు చంద్రుడితో కలయిక అవ్వడం వల్ల చంద్రమంగళ యోగం అనేది సంభవించబోతోంది. అయితే మనకి ప్రతి ఏడాదిలోనూ ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షం చతుర్దశి రోజున మనకి మహాశివరాత్రి వస్తుందన్నమాట. అయితే ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 26వ తారీఖు ఏర్పడబోతోంది. ఈ మహాశివరాత్రిని మనం చాలా వైభవంగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి నెల వచ్చేది మాస శివరాత్రి అయితే మహాశివరాత్రి సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. అయితే ఈ క్రమంలో శనిదేవుడు తన సొంత రాశి అయిన కుంభరాశి నుంచి ఆ శనిదేవుడు, శుక్రుడు, సూర్యుడు అరుదుగా కలయిక జరగబోతోంది. దీన్ని త్రిగ్రాహి కలయిక అంటారు. మూడు గ్రహాల యొక్క సంయోగము, కలయిక అన్నమాట. ఇది చాలా అరుదుగా మన ఖగోళ శాస్త్రంలో జరగబోతోంది. అయితే ఇది ఇలా జరగడం వల్ల మనకి ఏమి ఏర్పడబోతోంది, ఏ ఏ రాశులు ఎలాగా మనకి ఎఫెక్ట్ అవ్వబోతున్నాయి అనే అంశాలని చూద్దాము. అయితే ఈ కలయిక 300 సంవత్సరాల క్రితం ఒకసారి జరిగింది, మళ్ళా తిరిగి ఈ సంవత్సరంలో జరగబోతుంది అనమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం అంటే ఏమిటి? అందరికీ అంటే సంశయం రావచ్చు, చంద్రమంగళ యోగం అంటే ఏంటి, అది కూడా ఒక యోగమేనా అంటే, ప్రతిసారి మనకి కొన్ని కొన్ని యోగాలు, కొన్ని కొన్ని రాజయోగాలు, కొన్ని కొన్ని మహారాజయోగాలు కూడా ఈ గ్రహాల మార్పు వల్ల జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ప్రస్తావించుకోబోయే అంశము చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రుడు మంగళుడు కలిసి ఒకే రాశిలో ఉంటూ పరస్పర దృష్టి, అంటే ఇద్దరు ఇలా ఎదురు బదురు చూసుకునే దృష్టి కలవడం అనేది చాలా అపురూపమైన సంయోగము. ఆ సంయోగమే మనకి ఇప్పుడు కలగబోతోందనమాట. అయితే దీనివల్ల మనకి ఏమిటి జరుగుతోంది? ఈ రెండు గ్రహాలు ఎదురెదురుగా చక్కగా చూసుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి, దానితో పాటు ఆత్మవిశ్వాసము, సాహసము, తర్వాత శరీరంలో బలము అంటే ఆరోగ్యపరంగాను ఇలాగా అన్ని విశేషమైన ఫలితాలు మనకి ఈ రెండు గ్రహాలు ఇవ్వబోతున్నాయి. అయితే ఇది గోచార రీత్యా, దృక్పంచాంగం రీత్యా, ఖగోళ శాస్త్ర రీత్యా జరగబోయే ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి. ఇదేంటి అయితే వ్యక్తిగతంగా మరి మాకెలా తెలుస్తుంది అనేటట్టుగా చూసినట్టయితే కనుక ఈ వ్యక్తిగత సమగ్రమైన జాతక పరిశీలన చేయించుకుంటే ఈ రెండు గ్రహాలు అంటే ప్రతి జాతక చక్రంలోనూ మనకి 12 భావాలు ఉంటాయి. 12 భావాలు అంటే లగ్నం నుంచి 12 స్థానాలు అన్నమాట. స్థానాలనే మనం భావాలు అంటాము. ఈ స్థానాలలో ఈ ఇద్దరి కలయిక ఏ స్థానంలో కలగబోతోంది? మొదటి స్థానం మనము లగ్నం అని చెప్పుకుంటాం, తను భావము అంటే తన యొక్క భావము, రెండో భావము, మూడో భావము, ఇలా ఒక్కొక్క భావానికి ఒక్కొక్కళ్ళు. నాలుగో భావమేమో మాతృభావము, మూడో భావము భ్రాతృ అంటే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ, ఇలాగా ఏడో భాగము కళత్రము అంటే భార్య కానీ భర్త కానీ, ఇలా లాభాలు, కర్మ, ఇలాగ ప్రతి ఒక్కటి అంశాలుగా ఉండబోతున్నాయి. అయితే ఈ వీరిద్దరి కలయిక మీ యొక్క జాతకంలో ఎక్కడ కలుస్తోంది, ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అనేది మీరు వ్యక్తిగతంగా తెలుసుకున్నట్టయితే కనుక మీకు తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు ఈ చంద్రమంగళ యోగం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి సమగ్రంగా ఎలా ఉండబోతోంది అంటే ఫిబ్రవరి 26 నుంచి ఈ జాతకాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా చంద్రమంగళుడు కలిసి ఉండడం వల్ల మనకి స్పష్టమైన ఆలోచనలు, ధైర్యము, బలము, ఆరోగ్యము, తరువాత ఇట్లాంటి ఆత్మవిశ్వాసము, ఆకస్మిక ధనప్రాప్తి, ఆ యోచనా శక్తి, ధారణ శక్తి, ఇట్లా ఒకటేంటి అన్ని శుభ ఫలితాలను వీరిద్దరూ ఇవ్వబోతున్నారు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశిలో ఉండేవారికి ఈ చంద్రమంగళ యోగము ఎలా ఉండబోతోంది, వాటి యొక్క ప్రభావం ఏమిటి అంటే ముందుగా ఉద్యోగస్తులకు మీరు ఆశించిన పదవులు పొందుతారు, మీరు ఆశించిన ఉద్యోగాలు పొందుతారు, మీరు ఆశించే ఫలితాలను కూడా పొందే అవకాశం కనబడుతోంది. ఈ సమయంలో మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీలు పెరుగుతాయి, మీరు ఊహించిన పదవులను పొందుతారు. ఒత్తిడి ఉన్నప్పటికీ దాన్ని మీరు చాకచక్యంగా ఎదుర్కొంటారన్నమాట. అయితే మీకు చెప్పదగిన పరిహారము శివారాధన చేసుకోండి, శివాలయాన్ని తప్పనిసరిగా దర్శించండి. వ్యాపారస్తులకు చూసుకుంటే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్నా, కొత్త ఆవిష్కరణలు చేయాలన్నా ఇది మంచి సమయం కాబట్టి ఆ సమయాన్ని వృధా చేసుకోకండి. కొత్త కొత్త అవకాశాలు కూడా మీకు వస్తాయి, వాటిని అందిపుచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. పెట్టుబడులను పెంచేందుకు ఇది మంచి సమయము, రైట్ టైం కాబట్టి ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. వ్యాపారస్తుల్లోకి కొంతమంది వ్యాపారులకు ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము శనివారం నాడు నవగ్రహ ఆలయంలో నల్లని మినుములు కానీ నల్లని నువ్వులు కానీ దానంగా ఇచ్చేసుకోండి. విద్యార్థులకు చూసినట్టయితే కనుక ఉత్తమ ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షల్లో విజయాలు గట్టిగా పట్టుకుంటారనమాట. అంటే మీరు టాపర్స్గా అవుతారు. దీంతో పాటుగా మీ యొక్క టెక్నికల్ స్కిల్స్ కానీ, మెమరీ పవర్ కానీ, కాన్ఫిడెన్స్ కానీ పెరిగే అవకాశం కనపడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకోవడము, నా ప్రయత్నం వల్లే ఇలా అయిందని ఈగో, యాటిట్యూడ్, గర్వము, పొగరు పెట్టుకున్నట్టయితే మొదలకి పడిపోయే అవకాశం ఉంది. అట్లాంటి పనులు చేయకండి. గణపతి ఆరాధన చేసుకోండి. స్టేబుల్గా ఉండేటట్టుగా, అంటే పొగరుని తలకి ఎక్కించుకోకండి. అది గ్రహాల యొక్క అనుకూలత, దాంతోపాటుగా మీ యొక్క శ్రమ కాబట్టి అది మీ ఒక్కరిదే అన్నట్టు కాకుండా మంచి బ్యాలెన్స్డ్గా ఉండడం అనేది నేర్చుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక మీ రంగంలో మంచి లాభాలు వస్తాయి. సీజనల్గా వేసుకోండి.
ఎరువుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. సేంద్రియ ఎరువులు వేసుకోండి. రసాయన ఎరువులు దూరంగా పెట్టండి. విత్తనాల సెలెక్షన్ కావచ్చు, లేదంటే ఏది మీరు చేసినా సరే సేంద్రియ ఎరువులు వాడటంతో పాటు మంచి విత్తనాలు, క్రిమికీటకాదుల నుంచి జాగ్రత్తలు, ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కనుక పంట విశేషంగా పండుతుంది. పెట్టుబడులు పెట్టడానికి అంటే వ్యవసాయం మీద పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయము. రుణాలు తీసుకోవడానికి మంచి సమయము. ప్రభుత్వ పథకాలు అందిపుచ్చుకునేందుకు మంచి సమయము. మరిన్ని లాభాలు పొందేందుకు మీరు చేయవలసిన పని శుక్రవారం నాడు మహాలక్ష్మి అమ్మవారిని తప్పనిసరిగా పూజ చేయండి. గోమాతకు గ్రాసాన్ని తినిపించండి. దీంతో పాటుగా IT రంగంలో ఉన్న వారికి చూసినట్టయితే మీకు అభివృద్ధి గోచరిస్తోంది. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ప్రాజెక్టులు విజయవంతంగా సమర్థవంతంగా నెరవేర్చుకుంటారు. సవాళ్లను ఎదుర్కొనే పరిస్థితి అంటే ఇప్పుడు మీకు టెస్టింగ్ పీరియడ్ అనమాట. అయినప్పటికీ దాన్ని మీరు సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మీకు చెప్పదగిన సూచన, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబం ఆనందంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులు చేస్తారు. అయితే కొంతమంది కుటుంబాల్లో ఆ సభ్యులలో కొంత విభేదాలు తల ఎత్తే అవకాశం గోచరిస్తోంది. దాన్ని సానుకూలంగా స్పందించండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కొంతమంది కుటుంబాల్లో విభేదాలు రావడము, భార్యాభర్తలు విడిపోవడము, ఇట్లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సానుకూలంగా స్పందించండి. పెద్దల యొక్క సహాయ సలహాలు సహకారాలు తప్పనిసరిగా తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము, పెద్దలను గౌరవించండి. గురు సంబంధిత ఆలయాలను తప్పనిసరిగా సందర్శించండి. దీనితో పాటుగా కాలభైరవాష్టకాన్ని కనుక తప్పనిసరిగా చదవడం కానీ వినడం కానీ చెయ్యాలి. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు గతంలో ఉంటే కనుక అవి తీరిపోయే పరిస్థితి. దీంతో పాటు చిన్న చిన్న చిట్కాలను పాటించి మరింత శక్తివంతంగా పెరిగేందుకు, మరింత ఆరోగ్యం చేజిక్కించుకునేందుకు ఇది మంచి సమయము. ఒత్తిడిని తగ్గించుకోండి. విశ్రాంతి, ఆహారము చక్కనిగా తీసుకోండి. అయితే శనివారం నాడు మీకు చెప్పదగిన ఫలితము, నవగ్రహ ఆలయాన్ని తప్పనిసరిగా సందర్శించండి. అక్కడ శనేశ్వరుడికి తప్పనిసరిగా పూజ చేయండి. వీరితో పాటు ఆ చంద్రుడికి కుజుడికి కూడా పరిహారం చేసినట్టయితే మరింత మంచి ఫలితాలు పొందుతారు. దీంతోపాటు కళలు, రాజకీయ రంగంలో ఉన్న వారికి, కళాకారులకి ప్రజల ప్రోత్సాహము, మంచి అవకాశాలు వస్తాయి. రాజకీయ నాయకులకు కొత్త కొత్త అవకాశాలు రావడంతో పాటు ప్రజల మద్దతు కూడా మీకు లభిస్తుంది. ప్రణాళికలు ఏమైనా వెయ్యాలి అంటే కనుక ఇప్పుడు వేసుకోవచ్చు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. అయితే గురువారం నాడు పసుపు గణపతికి తప్పనిసరిగా పూజ చేసుకోండి. సమగ్ర విశ్లేషణ ఏంటంటే ఉత్తమ ఫలితాలు ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, IT రంగంలో ఉన్న వారికి గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోవాల్సిన వాళ్ళు కుటుంబ పరంగాను ఆరోగ్యపరంగాను జాగ్రత్తలు తీసుకోవాలి.
అయితే ముఖ్యమైన సూచనలు ఏంటంటే కనుక మీరు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. కుటుంబ సభ్యులతోనూ కుటుంబంలోనూ జాగ్రత్తగా మెలగండి. సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ సమస్యల్ని సమన్వయంతో పరిష్కారం చేసుకోండి. పనిలో శ్రద్ధ పెట్టండి. ఎదుటివారిని గౌరవించండి. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన చంద్రమంగళ యోగము, దానితో పాటుగా గోచార రీత్యా ఫలితాలు, ప్రభావాలు. నమస్తే.